ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. ఈరోజు గురువారం బాలాపూర్ గణేష్ స్వామిని చూస్తాకు వచ్చామండి. ఇక్కడ దారిలో చిన్న చిన్న షాపులు కూడా ఉన్నాయి. లోపలికి వెళ్ళి స్వామివారిని చూసేద్దాం రండి. బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బుజ్జ గణపతి రారా మా బుజ్జ గణపతి రారా, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బుజ్జ గణపతి రారా మా బుజ్జ గణపతి రారా. నుదుటిన సింధూర తిలకం చిరునవ్వుల చిందే అదరం, నుదుటున సింధూర తిలకం నీ నవ్వుల చిందే అదరం, మల్లెలు మాలలు తెచ్చి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు తెచ్చి నీ మెడలో వేసెదరారా, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బుజ్జ గణపతి రారా మా బుజ్జ గణపతి రారా. వెండి గిన్నెలో పాలు అవి నీకే ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకే ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వు నవ్వు గింజరరారా.
నువ్వు ఆరగించగారారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకే ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వారగించగారారా, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బుజ్జ గణపతి రారా మా బుజ్జ గణపతి రారా. బుగ్గని చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గను చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగజేసి నీ మెడలో వేసెదరారా, నా మనసును మాలగజేసి నీ మెడలో వేసెదరారా. బుగ్గను చుక్కను పెట్టి నీ కనులకు నుదుటున పెట్టి, నీ మనసును మాలగజేసి నీ మెడలో వేసెదరారా, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బుజ్జ గణపతి రారా మా బుజ్జ గణపతి రారా, బాలగణపతి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, బుజ్జ గణపతి రారా మా బుజ్జ గణపతి రారా, మా బుజ్జ గణపతి రారా మా బుజ్జ గణపతి రారా.
నుదుటున నుదుటున చిందూర తిలకం, చిరునవ్వుల చిందే ఆదరం, మల్లెలు మాలలు తెచ్చి నీ మెడలో వేసెదరారా. నుదుటున సింధూర తిలకం, చిరునవ్వుల చిందే ఆదరం, మల్లెలు మాలలు తెచ్చి నీ మెడలో వేసెదరారా. బాలగణపతి రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. బుజ్జ గణపతి రారా, మా బుజ్జ గణపతి రారా. వెండి గిన్నెలో పాలు అవి నీకే ఉంచితిరారా. అల్లరి చేయగమాని నువ్వారగించగారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకే ఉంచితిరారా. అల్లరి చేయగమాని నువ్వారగించగారారా. బాలగణపతి రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. బుజ్జ గణపతి రారా, మా బుజ్జ గణపతి రారా. బుగ్గను చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గను చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగజేసి నీ మెడలో వేసెదరారా. బాలగణపతి రారా.